ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఎవరిలా మారాలి? యేసయ్యలాగా మారాలి. అందుకు అపొస్తలుడైన పౌలు ఏం చేస్తున్నాడు? ప్రసవ వేదన పడుతున్నాడు. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మనము కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. సో అందుకేమన్నాడంటే, నేను నా తండ్రిని ఇష్టాన్ని ఎలా అయితే నెరవేర్చానో మీరు నా ఇష్టాన్ని నెరవేర్చండి అని యేసు ప్రభు చాలా స్పష్టంగా తెలియజేశారు. అంటే మనం జరిగించాల్సిన ఏవైనా ఉన్నాయంటే అది దేవుని ఇష్టం ఏంటి, మనం చేయాల్సింది ఏంటి, మనం వెళ్తున్న పనిలో అక్కడ ఉన్న పని ఏంటి, దేవుని ఇష్టం ఏంటి, ఈ రకంగా మనం చూసుకుంటే మనం ఎంతవరకు పని చేయాలో మనకు తెలిసిపోద్ది. దావీదులాగా మారడానికి మనం ఏం చేయాలని చెప్పాను? మొదటగా కృంగుదల అనేది రాకూడదు. మనకేం రాకూడదు? కృంగుదల రాకూడదు. కానీ ఏం రావాలి? మనలో నుండి ప్రార్థన రావాలి. ప్రార్థన వస్తే ఖచ్చితంగా దేవునిలాగా దావీదులాగా నువ్వు మారుతావు. దావీదులాగా మారిన వాళ్ళు ఖచ్చితంగా ఎలా మారుతారు? దేవునిలాగా మారుతారు. దావీదు కృంగిపోయాడా? అన్నలు విడిచిపెట్టేశారని, తండ్రి విడిచిపెట్టేశాడని, అడిగేవాళ్ళు లేడని, భోజనం పెట్టేవాళ్ళు లేడని ఎక్కడ కృంగిపోలేదు. అంత పరిస్థితిలో కూడా ఏం చేస్తున్నాడంటే దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. మీరు ప్రార్థన చేస్తున్నారని ఎలా చెప్తున్నారు ఏంటంటే, వచ్చిన వ్యక్తి సమూయేలు అనే ప్రవక్త ఎవరి కోసం అడుగుతున్నాడు? దావీదు కోసం అడుగుతున్నాడు. అతను వచ్చే వరకు మనం ఇక్కడ ఉందాం అని అన్నాడు. అంటే ఆ వ్యక్తి గురించి దేవుడు ఒక వ్యక్తిని పంపాడంటే ఆ వ్యక్తి ప్రార్థనలో ఉన్నాడా, ఆడుకుంటున్నాడా? ప్రార్థనలో ఉన్నాడా, పని చేసుకుంటున్నాడా? ఖచ్చితంగా ప్రార్థన చేసేవాడు ద్వారానే దేవుడు మాట్లాడతాడు. ప్రార్థన చేసేవాడుతోనే మాట్లాడతాడు. Praise the Lord. ఎవరి ద్వారా మాట్లాడతాడో? ప్రార్థన చేసేవాడి ద్వారా మాట్లాడతాడు. ప్రార్థన చేసేవానితోనే మాట్లాడతాడు. ఆమేన్. అంటే ఇప్పుడు మనం అందరం ఏం చేయాలి? కృంగిపోకూడదు. ఎంత పరిస్థితి వచ్చినప్పటికీ కూడా ఏం చేయాలి? ప్రార్థనే చేయాలి. అందరూ అనండి, ఏ సమస్య అయినా, అది ఫైనాన్షియల్ సమస్య అయినా, ఆర్థిక సమస్య అయినా, మానసిక సమస్య అయినా, సామాజికమైన మన పరిస్థితి అయినా, ఏదైనా సరే ఏం చేయాలి? మనం కృంగిపోకూడదు, ప్రార్థన చేయాలి. రెండోది ఏం చెప్పాను? దావీదుకి దేవుడు ఏ పని అప్పగించినా, అది దేవుడే కానీ, తండ్రే కానీ, రాజే కానీ, ఏ పని అప్పగించినా తప్పకుండా ఏం చేస్తాడో? నమ్మకంగా పని చేస్తాడు. ఏం చేస్తాడు చెప్పండి? నమ్మకంగా పని చేస్తాడు. అది సంపూర్ణంగా చేస్తాడు. ఇంకా చెప్పాలంటే అది చేసే వరకు విడిచిపెట్టడు. రెండో పాయింట్ ఏంటంటే, అప్పగించిన పనిని తప్పకుండా పని చేస్తాడు. నేను చెయ్యను అనే పని ఎప్పుడు తన నోట రాదు. ఏ పని అప్పగించినా, డ్రైవింగ్ చేయమంటే డ్రైవింగ్, గిన్నెలు తోమంటే గిన్నెలు తోమడం, బట్టలు ఉతకమంటే బట్టలు ఉతకడం, పలానా చోటుకి వెళ్ళాలంటే పలానా చోటుకి వెళ్ళడం, స్టేజ్ మీద పడుకోమంటే పడుకుంటాడు, కింద ఉండమంటే కింద ఉంటాడు, గొయ్యిలు తీయమంటే తీస్తాడు, డ్రైన్ క్లీన్ చేయమంటే క్లీన్ చేస్తాడు. ఇలా ఏ పని అప్పగించినా ఏం చేస్తాడో? చెయ్యను అనే మనసు కాదు. ఇప్పుడు మనం దావీదులాగా మారాలంటే నీకు అప్పగించబడిన పని, అది తల్లిదండ్రుల దగ్గర నుంచి అయినా, అది యజమానుల దగ్గర నుంచి అయినా, చివరికి దైవజనుడు ద్వారా అయినా, నీకు అప్పగించిన పని ఏదైనా నువ్వేం చెప్పాలి? నో కాదు చెప్పాల్సింది. నువ్వు చెప్పాల్సింది ఏంటంటే నేను చేస్తాను అని చెప్పాలి. మీలో కొన్ని పనులు చేయగలిగి కొన్ని పనులు చేయలేని వారైతే మీరు దావీదులాగా మారేవారు కాదు. ఖచ్చితంగా ఏం చేయాలి? నీకు అప్పగించిన పని నువ్వు ఏదైనా సరే ఏం చేయాలి?
నేను చేస్తాను అనాలంతే. నేను చేయను, నా వల్ల కాదు, నేను వెళ్ళలేను, నువ్వు వెళ్ళు, నాకు ఇప్పుడు అవ్వదు, ఇలాంటి పదాలు మాట్లాడే వాళ్ళు ఎవరు కూడా దావీదులాగా మారలేనట్టే. నువ్వు దావీదులాగా మారాలనుకుంటే ఏం చేయాలి? నేను చేస్తానని చెప్పాలి. హల్లెలూయా. ఆన్లైన్ కంటే వస్తానని చెప్పాలి. మీటింగ్కి వెళ్ళాలి పలానా చోట అంటే వస్తాననే చెప్పాలి. నేను రాలేను అని చెప్పకూడదు. ఆ పదాలు అంటున్నావంటే నువ్వు ఇంకా దావీదులాగానే మారలేనట్లేక. దావీదులాగా మారలేని వాళ్ళు ఏమవుతారు? ఏమన్నాడు అక్కడ? మీలో శక్తిహీనులు దావీదులాగా మారాలి. దావీదులాగా మారకపోతే నువ్వేమైనట్టు? శక్తిహీనుడిగా ఉన్నట్టు. శక్తిహీనులు దేవుని రాజ్యము రాకడలో నిలబడ్డానికి శక్తి ఉంటుందా నీకు? ఏమన్నాడు అక్కడ? లూకా సువార్త 21వ అధ్యాయం 35 వచనం. ఆ దినము భూమి అందంతటా నివసించు వారందరికీ అకస్మాత్తుగా వచ్చును. కాబట్టి మీరు జరగబో వీటి నెలను తప్పించుకుని మనుష్య కుమారుడు ఎదుట నిలవబడుటకు శక్తి గలవారగునట్లు. ఏమండి, పరలోకం వెళ్ళడానికి కాదట, ఆయన వచ్చేటప్పుడు ఆయన ఎదుట నిలబడ్డానికి ఏం కావాలంటే మనకి శక్తిహీనులుగా అయిపోతే వారు దావీదులాగా మారలేరు. దావీదులాగా మారలేకపోతే దేవునిలాగా నువ్వు మారలేవు. అంటే దావీదులాగా మారడానికి నువ్వేం చేయాలి? తెగించి ప్రతి పని నేను చేస్తానని చెప్పాలి. ఒకవేళ చేయకపోతే నువ్వెవరో కాదు, దావీదు వంటి వారు కాదు. అంటే నువ్వు ఎలా ఉంటావు? శక్తిహీనుడిగా ఉంటావు. శక్తిహీనుడిగా ఉంటే ఇక్కడ ఏమన్నాడో, దేవుని రాకడ ఎదుటనే నిలబడ్డానికి ఏం కావాలి? అరే దేవుని రాకడ ఎదుట నిలబడ్డానికి శక్తి కావాలంటే నువ్వు శక్తిహీనుడిగా ఉంటే దేవుని ముందు నిలబడతావా? అంటే ఇప్పుడు దేవుని రాకడలో నువ్వు ఎత్తబడే స్థితి నీకు ఉండదు. కాబట్టి శక్తి కలిగి ఉండాలంటే దావీదులాగానే మారాలి. తర్వాత ఏమంటున్నాడు అక్కడ? దావీదులాగా మారాలి అన్న ప్రతి ఒక్కరూ చెప్పిన పని చేయడమే కాకుండా అది ఎలా చేయాలి? సంపూర్ణంగా చేయాలి. ఎవరైనా అప్పిస్తారంట, 2-3 నెలలు ఆగిపోయిన తర్వాత ఇచ్చేటప్పుడు ఎలా ఇవ్వాలంటే కొంచెం కొంచెంగా తీసుకోరా, వాళ్ళు తీసుకోరా, మొత్తం కావాలా? మరి నువ్వెలా కొంచెం కొంచెం చేస్తావు? మరి ప్రభా ఈరోజు చదవాల్సిన బైబిల్ ఈరోజు చదవకుండా ఈరోజు కొంచెం చదివి రేపు చదువుతానంటే మరి రేపు ఎవరికిస్తావు చెప్పండి? అప్పులోడికే ఇవ్వడన్నంత జ్ఞానం ఉన్నప్పుడు మరి దేవుడు ఆ రోజుకి ఇవ్వాల్సిన ప్రార్థన జీవితం ఆ రోజు ఇచ్చేయాలి. ఆ రోజు చదవాల్సిన బైబిల్ చదవాలని తెలియాలి కదా నీకు. హల్లెలూయా. ఏమండి, ఈ రోజు హోంవర్క్ రాయకపోతే రేపు రాస్తానంటే ఈ రోజుదే రాయలేనప్పుడు రేపుటిది ఏం రాస్తావు? రేపుటిదే రాయడానికి నీకు శక్తి ఉంటుందో లేదో తెలియనప్పుడు ఈ రోజుది రేపుటిది కలిపి రేపు ఏం రాస్తావు? అంటే ఈ రోజు చదవాల్సిన బైబిల్ రేపటికి వాయిదా వేస్తే ఈ రోజుది ఈ రోజే చదవలేకపోతే రేపుటిది రేపు చదువుతావని గ్యారంటీ ఏముంది? పైగా ఈ రోజుది రేపుటిది కూడా రేపు చదివేయగలవా? అర్థమవుతుందా మీకు? అంటే ఏ రోజుది ఆ రోజు అంటే సంపూర్ణంగా చెయ్యాలి. అది చేసే వరకు కూడా దాన్ని ఏం చేయకూడదు, 12 అర్ధరాత్రి 12 దాటనివ్వకూడదు. 12 లోపే నువ్వు చదవాల్సిన బైబిల్ అంతా చదవాలి. నువ్వు చేయాల్సినంత ప్రార్థన ఖచ్చితంగా చేసి అప్పగించి అప్పుడు పడుకోవాలి, మంచం ఎక్కాలి 12 దాటక ముందే. అది నువ్వు ఏ రోజు పని ఆ రోజు దేవుడికి ఇస్తావు. మూడో పాయింట్ ఏంటంటే, ఒకవేళ ఆ పని అప్పగించి ఆ పని చేస్తుండగా మళ్ళీ ఇంకో పని వచ్చింది అనుకోండి, ఆ పని అర్ధాంతరం వదిలేయడు. అలాగని నేను చేయను, నాకు 10 చేతులు ఉన్నాయా 100 చేతులు ఉన్నాయా, ఎవరికైనా ఏదైనా చేయమని చెప్పాను అనుకోండి, ఆ కూరగాయలు కోస్తా ఉన్నాను అనుకోండి, నాకు తీసుకురా అంటే నాకేం 10 చేతులు లేవు అంట మనమా? మానవుడు బుద్ధితో ఎంత ప్రయత్నం చేసినా మానవుడి ఆలోచనలు బట్టి దేవుడు తన చిత్తాన్ని జరిగించుకోగలడు. హల్లెలూయా. ఆ జ్ఞానం, ఆ సెన్స్ మనకు ఉండాలి. యేసు నామములో మనందరికి వచ్చును గాక. ఒకవేళ పని చేస్తుండగా ఇంకో పని అప్పగించారనుకోండి, ఏం చేయాలి? బాధ్యత కలిగిన వ్యక్తి, దావీదులాగా మారాలనుకున్న వ్యక్తి ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు ఆ పని ఉందని తెలిసి మనకు పని అప్పగించారంటే ఈ పని ఏం చేయాలి? వదిలేసి రావడం కాదు, అది వేరొకరికి అప్పగించాలి. అది ఏ పని అయినా, గిన్నెలు తోమే పని అయినా, సౌండ్ సిస్టమ్ పెట్టే పని అయినా. కొన్నిసార్లు నేను చూస్తాను, అబ్జర్వ్ చేస్తాను, ఇక్కడ పరిచర్య చేసేవాళ్ళు ఫోన్ వస్తుంది అనుకోండి, ఫోన్ మాట్లాడితే వెళ్ళిపోతారు, ఈ పని వదిలేస్తారు. ఎవరైనా పిలిచారనుకోండి, ఈ పని అక్కడ వదిలేసి వెళ్ళిపోతారు. అది చేసే వరకు కూడా నిపుణత ఉండాలి, దృష్టి పెట్టాలి. ఇది దేవుడు నాకు ఇచ్చిన పని, అది అయ్యే వరకు ఇంకో పని చేయకూడదు అన్న మైండ్ పెట్టిన వాడిని ఖచ్చితంగా దేవుడు ఆశీర్వదిస్తాడు. చెప్పండి, ఏం పెట్టాలి? దృష్టి పెట్టాలి. అలాంటి వ్యక్తిని దేవుడు ఆశీర్వదిస్తాడు. పరిచర్ని మీరు ఎప్పుడూ దాటిపోవద్దు. ఎక్కడికి వెళ్తే అక్కడ ఏముండాలో తెలుసా మీ మైండ్? పరిచర్య తెలుసు కదా. హైదరాబాద్ నుంచి శాంతకు వచ్చారు, వాడబడ్డానికి వచ్చిన వాళ్ళు గిన్నెలన్నీ తోమేశారు. పరిచర్యలో ఉన్న ఆశీర్వాదం అంత గొప్పది. మీరేమో ఖాళీ చేతులతో వచ్చి ఖాళీ చేతులతో ఊపుకుంటూ వెళ్ళిపోతారు, ఇస్త్రీ పట్టు నలిగిపోద్దని. అబ్బే, అది నలిగితేనే నీకు ఆశీర్వాదం నీకు తెలియట్లేదు. కాబట్టి పువ్వు నలిగితే స్మెల్ వస్తుందా, నలగకుండా అలా ఉంటే స్మెల్ వస్తుందా? అది ఎంత నలిగితే అంత సువాసన వెదజల్లుతుంది. ఇప్పుడు నువ్వు నలగాలి. ఆమేన్. సంపంగి పువ్వు అయినా నలగాలి, అది రోజా పువ్వు అయినా ఏమవ్వాలి? అది ఇంకా నలిగింది అనుకోండి, దాని నుంచి వచ్చే పర్ఫ్యూమ్ చూసారా, అమోఘం అనమాట. దేవుడు నిన్నేమంటున్నాడు? పరిమళన వాసన. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనం చూడండి. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి. అదిగో నిన్ను ఎలా ఉంచాలని పిలిచాడు అసలు? ఏమండి అక్కడ చూడండి, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకునేను. ఎందుకు అప్పగించుకున్నాడో? నువ్వు పరిమళ వాసన వెదజల్లాలని. Praise the Lord. అయినా పరిమళ వాసన ఎలా వస్తుందో చెప్పండి? దాన్ని నలిపినప్పుడు వస్తుందా? దాన్ని షోకేస్లో పెట్టినప్పుడు వస్తుందా? చెప్పాలి. అంటే నువ్వేమవ్వాలి? దేంతో నలగాలి? నలిపే, నా చేయి నలిపే, నా తల నలిపే, అల్లం వెల్లుల్లి పేస్ట్ రుబ్బురోల్లో పెట్టి నలిపేసినట్టు నలిపే. అబ్బే, ఆ నలపడం కాదు, నీకు నువ్వు పరిచర్యకి అప్పగించుకుని నలిగిపోవాలి. అయినా ఎలా నలుగుతాం చెప్పండి పాస్టర్ గారు? నలిగిపోతాం. రుబ్బురోల్లోకి వెళ్ళిపోయి నలిగిపోమంటారా? లేకపోతే లారీలోకి వెళ్ళి అవసరం లేదు. దేవుడు ఆల్రెడీ సమస్యలు పంపుతున్నాడు. నువ్వు ప్రభు కోసం నిలబడతానంటే శత్రువుని పంపుతున్నాడు, దాని ద్వారా నలగాలి. పరిచర్య దగ్గర కూడా నువ్వేమవ్వాలి? నలగాలి. ప్రార్థనలో నలగాలి, వాక్యంలో నలగాలి. అలా నిన్ను నువ్వు నలుపుకోవాలి. ఎవరైతే నలగకుండా ఉంటారో, అమ్మా సంఘంలో చాలా మంది నలగకుండా వచ్చి నలగకుండా వెళ్ళిపోతారు. నీ వల్ల పరిమళ వాసన కాదు కదా, ఏ వాసన రాదు. అసలు దేవుడు ఎందుకు నిన్ను ప్రేమించాడు? ఎందుకు తన్ను తాను అప్పగించుకుని, ఎలాగంట అర్పణముగాను బలిగాను అర్పగించుకున్నాడు. ఎందుకు అప్పగించుకున్నాడో? దేవుడు ఆశించే పరిమళ వాసన. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్.
చిన్నపిల్లలు వాళ్ళకు ఊహ కూడా తెలీదు, కానీ తల్లి దగ్గరికి వెళ్ళగానే ఏడుపు ఆపేస్తారు. ఎందుకని? స్మెల్ని బట్టి. చెప్పండి, దేన్ని బట్టి? స్మెల్ని బట్టి. ఇప్పుడు దేవుడు కూడా నీ దగ్గర నుంచి స్మెల్ రావాలని ఆశపడుతున్నాడు. ఇస్త్రీ బట్టలు వైట్ అండ్ వైట్, ఆ స్మెల్ కాదు, నువ్వు నలిగిపోతూ ఉండాలి. నీ మనసు నలిగిపోవాలి, నీ కాళ్ళు చేతులు నలిగిపోవాలి, నీ మైండ్ నలిగిపోవాలి, నీ దేహం నలిగిపోవాలి, సమస్తము నలిగిపోవాలి దేవుడి దగ్గర. ఎలా నలుగుతావు? ఓ పని చేస్తున్నప్పుడు ఒక మాట తిట్టారనుకోండి, ఎందుకు పాస్టర్ గారు తిడతారో అన్నవాడిని నలుగుతున్నట్ట. శ్రమల్లో యేసు ప్రభు విధేయత నేర్చుకున్నాడట. విధేయత అంటే ఏంటి? మాట వినడం విధేయత అంటే. అంటే ఇప్పుడు నేను కూడా ఏం నేర్చుకోవాలని దేవుడు ఎన్ని అనుమతి ఇచ్చాడు? ఆయనకే విధేయత అవసరమైనప్పుడు అప్పుడు మనం ఏం చేయాలి? మనం తెరవాల్సింది నోరు కాదు, రావాల్సింది విధేయత. హల్లెలూయా. యేసు ప్రభువు శ్రమల్లో విధేయత నేర్చుకున్నాడట. మరి మనం ఏం నేర్చుకోవాలి? చూడు దేవుడు ఏం చేస్తాడు, ఒకనొక రోజు వస్తుంది, ఇప్పుడు ఇలా ఉన్నా రేపు అలా అవుతావులే, ఎందుకవ్వో? ఈ విధేయత వచ్చినప్పుడే. అసలు ఈ విధేయత గురించి ఇవన్నీ పెడితే నువ్వు ఇక్కడే ఆడేతను మాటలు. నేను ఒక రోజు అలాగా, ఒక రోజు అవును, ఒక రోజు కాకపోతే ఒక రోజు అయినా నిన్ను నిలబెట్టడానికే కదా దేవుడు తీసుకొచ్చాడు. మరి ఎప్పుడు వస్తుంది నీకు అలాగా? అసలు నీకంటే నిన్ను ఆశీర్వదించాలని ఎవరు తొందరపడుతున్నారంటే దేవుడే తొందరపడుతున్నాడు. కానీ ఆయన ఇచ్చే ఆశీర్వాదం పొందుకోవడానికి నువ్వు తగిన అర్హత లేవు, తగిన సామర్థ్యం లేవు. ప్రతిష్ట వచ్చి అంటుంది, డాడీ బింది నా నెత్తి మీద పెట్టే అంటుంది, నేను పెట్టగలనా? డాడీ బింది పెట్టే డాడీ అంటే ఒప్పుకుంటుందా? ఒప్పుకుంటానా? పోనీ కనీసం ఒక కాగితం చేతికి ఇచ్చి పంపించగలనా? దారిలో ఉన్నవాడు ఏం చేస్తాడు? మన వీడియో చూసారు కదా, చిన్న పిల్లడు కనబడి తీసుకెళ్ళి గోడకేసి కొట్టేసి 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 రాయి తీసి తలకే పగల కొట్టేసి చంపేశాడు ఏమో ఆ చిన్న పిల్లోడిని. అలాంటిది పాపని సింగిల్గా పంపలేనప్పుడు ఆ డబ్బుని చేతికి ఎలా పంపిస్తాను అంటే, తన చేతికి నేను ఇవ్వాలనుకున్న డబ్బు ఇవ్వడానికి నా దగ్గర డబ్బు ఉంది, కానీ తీసుకునే మెచ్యూరిటీ లేదు, అంత అర్హత తను సంపాదించుకోలేదు. తన కాదా డబ్బులు తనకే, కానీ నేను ఇవ్వాలంటే ఎదగాలి. నువ్వు కూడా ఎదగాలి. ఇప్పుడే ఇచ్చేస్తే ఇప్పుడే తన్నేత్తను యేసు ప్రభుని, నెల జీతం వత్తగా మళ్ళీ వారం రోజుల వరకు ప్రార్థన కనబడదు నీకు. అర్హత రావడానికి దేవుడు నిన్ను ఆశీర్వదించాలని దేవుడు తొందరపడుతున్నాడు. ఆమేన్. ఆ రోజు ఐగుప్తులోంచి ఇశ్రాయేలు ప్రజలు పంపించడానికి ఐగుప్తులు ఎలా తొందరపడ్డారు తెలుసా? వెళ్ళిపోండి త్వరగా, వెళ్ళిపోండి త్వరగా. బానిసత్వం నుండి సాతానే పంపించడానికి త్వరపెడుతున్నాడు. అలాంటిది ఆశీర్వదించడానికి దేవుడు త్వరపడ్డా? ఏసుకేలు నీకేం కనబడుతుంది? ప్రభా నాకు ఒక పెట్ట కనబడుతుంది, అయితే నేను నీకు చేయాలనుకున్న పని, నీతో చేయించాలనుకున్న పనికి విషయంలో నేను తొందరపడుతున్నానని చెప్పాడు. అంతే. అంటే మన కళ్ళు ఎలా దేని చూస్తున్నాయి, మనం చూసేది మనకు ఎలా కనపడుతున్నాడు, దాన్ని బట్టి దేవుని ఆశీర్వాదం నీకు ఎంత ఇవ్వాలని దేవుడు ఆధారపడతాడు. నువ్వు నలగవు, నువ్వు నలగడానికి ఇష్టపడవు, నలగాలమ్మా, నలుగు, ప్రార్థనలో నలుగు, ఇవన్నీ వచ్చేది అందుకే. ఎందుకు? నువ్వు గొప్పలు చెప్పుకోవడానికి కాదు, నాకు ఒక సమయం వస్తుంది. అసలు నువ్వు అనుకున్నా అనుకోపోయినా నీకు ఆ సమయం ఇవ్వడానికి నిన్ను సంఘంలో పెట్టాడు దేవుడు.
ఈ భూమి మీద ఎవరికి లేనంత డబ్బు దేవుడి దగ్గర ఉంది. దాని అంతటికి వారసుడు వారసురాలు ఎవరంటే మనమే. అదంతా మనం ఎప్పుడు అనుభవిస్తామంటే దేవుడు అనుకున్న స్థాయికి మనం వెళ్ళాలి. దేవుడు అనుకునే ఆశించేవి ఆత్మఫలాలు చదువుకోండి. ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, ఆశా నిగ్రహం, సాత్వికము, విశ్వాసం, ఇవన్నీ చదువుకోండి. ఇవన్నీ మనలోనికి రావాలని దేవుడు ఆశపడుతున్నాడు. హల్లెలూయా. ఇప్పుడు నాకు రప్పించడానికి వీళ్ళందరినీ ఏర్పరిస్తే నేనేమన్నాను తెలుసా? ఎవడో న్యాయంగా మాట్లాడట్లేదు, ఎవడో న్యాయం లేదు, లోకమంతా మాయా, లోకమంతా మోసం, మనుషులంతా మోసం, లోకమంతా అపవిత్రమనే కదా ఆయన వచ్చి పరిశుద్ధ రక్తాన్ని చిందించింది. మళ్ళీ సపరేట్గా నువ్వు స్టేట్మెంట్ ఎత్తావు ఎందుకు? లోకం మాయ మోసమని. Praise the lord. అసలు నువ్వు యేసుప్రభు నమ్ముకుంది కూడా ఎందుకు? లోకం మాయానే కదా, లోకం అపవిత్రమనే కదా, అందులో ఉంటే నరకానికి పోతామనే కదా నువ్వు యేసుప్రభు దగ్గరికి వచ్చింది. యేసుప్రభు దగ్గరికి వచ్చి ఇక వచ్చే ముందు ఒక ఆలోచన, వచ్చిన తర్వాత ఆలోచన విధానం మారిపోద్ది. మనమే మాస్టర్లాగా బిహేవ్ చేస్తాం. లేదు లేదు, మనం నేర్చుకోవాలి. శ్రమల్లో దేవుడు విధేయత నేర్చుకున్నాడు. ఆ విధేయత నీకు ఎలా వస్తుంది? నువ్వు మాట్లాడడానికి నోరు కూడా ఎత్తడానికి అడ్డంగా బొంకేసి వాళ్ళు ఉన్నప్పుడే నోరు మూసుకుని ఉంటావు. అప్పుడు నువ్వేం చేయాలి? న్యాయం కోసం కోర్టుకి వెళ్తావా, పోలీసులను ఆశ్రయిస్తావా, లేకపోతే మోకాళ్ళ మీద పడి విధేయత కలిగిన జీవితాన్ని కలిగి ఉంటావా? అది కదా దేవుడు ఆశిస్తుంది. ఒకనొక రోజు నిన్ను ఆశీర్వదిస్తాడమ్మా. ఎంత దీవిస్తాడో ఇంకొకరికి ఇచ్చే స్థితిలో పెడతాడు దేవుడు. దేవుని వాగ్దానాలు ఏవి వ్యర్థం కావు. ఆకాశం భూమి గతించినా నా మాటలు గతించవన్నాడు. నువ్వు తోకగా ఉండవు, తలగా ఉంటావన్నాడు. నువ్వు కింద ఉండవు, పైవాడుగా ఉంటావన్నాడు. నువ్వు అప్పు ఇవ్వవు, అప్పు తీసుకోవు, కానీ అప్పు ఇచ్చే స్థితిలో ఉంటావు. అవన్నీ అబద్ధాలా చెప్పండి? అవన్నీ అబద్ధాలా? నిజాలే, కానీ పొందుకోవడానికి తగిన వారు కావాలి. ఆమేన్. ఉద్యోగం అవసరం ఉంది, అదే అలా నీ రోడ్డు మీద వెళ్ళే వాళ్ళని అందరూ పెట్టుకుంటామా? దానికి ఒక అర్హత ఉండాలి. దేవుడి ఆశీర్వాదం పొందడానికి కూడా మనకి చెప్పండి ఏముండాలి? ఈరోజు అర్హత ఏంటో తెలుసా? పరిచర్య. నువ్వు చేయి పరిచర్య. ఎంత పరిచర్య చేస్తావో, రాత్రి అయినా పగలైనా మధ్యాహ్నమైనా వర్షం వచ్చినా ఎండొచ్చినా వర్షంలో కూడా పరిచర్య చేయగలిగినంత దమ్ము నీకుందా? అది పరిచర్య పిలుపుందని దైవజనుడు చెప్పగానే వెంటనే వచ్చి ఏ పనైనా చేయగలుగుతున్నావో అప్పుడు దీవించబడతావు. అది ఏ పనైనా చేయగలుగుతున్నావు అప్పుడు ఆశీర్వదించబడతావు. ఇప్పుడు 12 గంటల స్తుతి ఆరాధన ఉంది, ముందు రోజు నుంచి కూడా పరిచర్య ఉంటుంది. ఎంతమంది వస్తారో నిజంగా చెప్తాను, పరిచర్య చేసిన వాళ్ళని దేవుడు ఎప్పుడు విడిచిపెట్టడు. కానుకలు ఇచ్చేవారు ఒకవేళ గర్విష్ఠులు అయిపోయి వెళ్ళిపోయినా పరిచర్య చేసిన వారు ఎక్కడికి వెళ్ళిపోయినా మళ్ళీ వెనక్కి తిరిగి తీసుకొస్తాడు దేవుడు. లేదా వాళ్ళని సేవ కోసం కాకుండా దానికోసం అనుకోండి, అక్కడి నుంచి ఆశీర్వదిస్తాడు దేవుడు. నిజంగా నేను చెప్తున్నాను, పరిచర్య చేసిన వాళ్ళు ఎవ్వరూ వ్యర్థమైపోలేదు. నీ ఆశీర్వాదం ఎక్కడ దాకా ఉందంటే నువ్వు ఒదిగి అణిగి ఒళ్ళొంచుకుని పరిచర్య చేసినప్పుడే. అది కూడా ఎప్పుడు నీకు నచ్చినప్పుడు కాదు, ఆ పరిచర్య కోసం నేను నియమించబడ్డాను అని నువ్వు ఫిక్స్ అయిపోవాలి. ఎవరైతే పరిచర్య చేస్తారో వారు దావీదులాగా మారుతారు. పరిచర్య చేస్తున్నాడు. అందుకే దావీదు గురించి ఒక చోట ఏమంటాడంటే, దావీదు తన తరము వారందరికీ పరిచర్య చేసేను.
అంటే ఈరోజు పరిచర్య చేసే వాళ్ళంతా కూడా ఏమవుతారు తెలుసా? దావీదులాగా మారుతారు. దావీదు లాంటి వారు ఉన్నారు ఇక్కడ? దావీదులాగా మారగలిగిన వారు ఉన్నారా? హల్లెలూయా. పరిచర్య చేయగలిగిన వారు ఉన్నారు ఇక్కడ? పరిచర్య కోసమే సమర్పించుకున్న వారు ఉన్నారు ఇక్కడ? పరిచర్యని నాది అన్నట్టుగా తీసుకున్న వాళ్ళు ఉన్నారా? కురేనుడైన సీమోను చిన్న పరిచర్య అలా పెట్టాడంతే సిలువని. జస్ట్ అలా నడిచాడు, మళ్ళీ వెంటనే వచ్చి యేసుప్రభు ఎత్తుకున్నారు. ఎంత ఆశీర్వదించబడ్డాడంటే అపోస్తులైన పౌలుని అభిషేకించి పంపించే వారిలో కూడా అతను ఒకడు ఉన్నాడట. చదవండి ఆ మాట, అపోస్తుల కార్యాలు 13వ అధ్యాయం 1వ వచనం నుంచి, నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని. అంటే ఏం చేయాలి వాళ్ళు? అభిషేకించి పంపాలి. చెప్పండి అందరూ, ఎవరు పంపాలి అభిషేకించి? దేవుడా అక్కడ ఉన్న వారికి చెప్తున్నాడా? అక్కడ అన్నాడు కదా, పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని. అంటే ఎవరు ప్రత్యేకపరచాలి వారిని? బర్నబాని సౌలుని ఎవరు ప్రత్యేకపరచాలి? అక్కడ ఉన్నవారు ఎవరున్నారు? బర్నబా, నిగెర్ అనబడిన సుమెయోను. చూసారా, కురేనీయుడైన సీమోను ఎప్పుడైతే ఆ భుజాన్ని సిలువను కాశాడో ఆ కురేనీయుల వంశంలోంచి ఒక వ్యక్తి ఏమైపోయాడంటే అభిషేకించి సేవకు పంపేవారిలో ఒకడైపోయాడు. కురేనీయులు ఇప్పుడు అభిషేకించే స్థాయిలోకి వెళ్ళారంటే వీళ్ళు ఎక్కడున్నారండి? స్టాండర్డ్లో ఉన్నారు. అది అభిషేకపు కొలమాన పద్ధతిలో స్టాండర్డ్లో ఉన్నారు. మనం ఇంకా ఎదుగుతున్నాం. ఇంకా చెప్పాలంటే సౌలు భక్తుడు ఇంకా అప్పటికే ఎదుగుతున్నాడు. కానీ అపోస్తులైన పౌలుగా అభిషేకించి పంపడానికి వాడుకున్న వ్యక్తిలో ఒక వ్యక్తి ఎవరంటే కురేనీయుడు. చిన్న పరిచర్య ఏంటి? భుజాన్ని కాసాడు అంతే. భుజాన్ని కాసినందుకే అంత పరిచర్య, అంత దీవెన ఉంటే మరి నువ్వు చేస్తే ఎందుకు రాదు? మళ్ళీ గుర్తుపెట్టుకోండి, పరిచర్య అనేది ఈరోజు నేను లేటుగా వచ్చాను కాబట్టి వాటర్ పట్టేస్తాను, ఈరోజు నేను లేటుగా వచ్చాను కాబట్టి మరి ఏం చేస్తాను, బరకలు ఎత్తేస్తాను. ఆ టైప్ పరిచర్య కాదు. పరిచర్య మీద బాధ్యత, ఇది నేనే చెయ్యాలి, ఇంకొకరు ముట్టుకోవడానికి వీల్లేదు. అలాగా నువ్వు లేటుగా వచ్చి నా పరిచర్య ఎందుకు చేస్తున్నావు అంటే పక్కన పని అవ్వదు. ఆ పరిచర్య కోసం నిన్ను నువ్వు ప్రతిష్ఠించుకోవాలి. నీకు నువ్వుగా పరుగులెత్తుకుంటూ మందిరానికి రావాలి. ఆమేన్ చెప్తారా? రెండు చేతులు పైకి చెప్తారా? అందరు చెప్పండి, పరిచర్య చెయ్యాలనండి. అప్పగించిన పని ఏదైనా చెయ్యాలనండి. అప్పుడు నువ్వు దావీదులాగా మారుతావు. దావీదు తన తరము వారు అందరికీ పరిచర్య చేశాడు. ఇప్పుడు నువ్వు కూడా ఏం చేయాలో తెలుసా? ఇప్పుడు కరుణ ఉందనుకోండి, ఏం చేయాలి కరుణ? తరము వారందరికీ పరిచర్య చేయాలి. ఒక ఊరికి కాదు, ఒక గ్రామానికి కాదు, ఒక కుటుంబానికి కాదు, ఒక వ్యక్తికి కాదు. ఎంతమంది కంట దేవుడు చేస్తాడా చేయడా? ఒక వ్యక్తి దగ్గర పెడతాడో అక్కడ నమ్మకంగా పరిచర్య చేయి. 10 మంది దగ్గర తీసుకెళ్తాడు, అక్కడ నమ్మకంగా పరిచర్య చేయి. 100 మందిలో పెడతాడు, అక్కడ నమ్మకంగా పరిచర్య చేయి. అప్పుడు గ్రామాల గ్రామాల మీద పెడతాడు, అక్కడ నమ్మకంగా పరిచర్య చేయి. అప్పుడు మొత్తం నీ వంశములో నీ వయసులో ఉన్న తరం అందరికీ నీ పరిచర్య విధానం వెళ్తుందట.
ఎంత ఆశీర్వాదం ఉండదు. హల్లెలూయా. బిల్లీ గ్రహాం గారు కూడా తన జీవితంలో అందరికీ పరిచర్య చేసిన వ్యక్తిగా మారాడు. బిల్లీ గ్రహాం గారు ఆయన చెప్పినంత సువార్త, చెప్పినంత మందికి సువార్త ఇప్పటికి ఎవరు చెప్పలేరు. రోమా పత్రిక 15 అధ్యాయం అనుకుంటా, 23 వచనం చదవండి. ఇప్పుడైతే ఈ ప్రదేశములలో నేను ఇక సంచరింపవలసిన భాగము అంటే ఏం చేశాడు ఆయన? ఆయన తిరిగిన ప్రాంతం అంటే ఆసియా ప్రాంతం అంటే, ఆసియా ప్రాంతం అంటే మన ఆంధ్రప్రదేశ్ కంటే పెద్దదంట అది. ఇక్కడ పరిచర్య చేసినోడికి నోటితో పరిచర్య చేసే అవకాశం ఇస్తాడు దేవుడు. మొట్టమొదటి పరిచర్య స్టెఫెన్ ఎక్కడ చేశాడు? సేవకుల దగ్గర చేశాడు. తర్వాత పరిచర్య ఎక్కడ జరిగింది? సమాజ మధ్య జరిగింది. నువ్వు సువార్త చెప్పాలంటే ముందు పరిచర్య చేయాలి. అంటే నువ్వేం చేయాలి? మొట్టమొదటిగా పరిచర్య. నీ దృష్టి అంతా పరిచర్య. ఖాళీ దొరికితే పరిచర్య, సమయం ఉంటే పరిచర్య, ఏదో విధము చేత పరిచర్య చేస్తూనే ఉండాలి. నువ్వు ప్రతిరోజు దర్శించాలి అవసరమైతే. ప్రతిరోజు ఎవరైతే సంఘం దర్శించి పరిచర్య చేసి వారు వంతుగా పరిచర్య చేసి వెళ్తారు, నిజంగా వారు బ్లెస్ అవుతారు. ఆసియాలో ఉన్నది 2 సంవత్సరాలేనంట. ఆ 2 సంవత్సరాల్లో నేను ఇంకా తిరగాల్సిన ప్రదేశం లేదనేసాడు. ఎలా చెప్పగలిగాడు 2 సంవత్సరాల్లోనా? అంటే ఇంకా అదే పని మీద ఉన్నాడండి. మనం కొంచెం ఆ పని సగం, కొంచెం ఏంటి 1% దేవుని పని, మిగిలిన 99% మన పనే. పరిచర్య చేయడానికి ఇంకా లేదు, మొత్తం అంతా తిరిగి సువార్త చెప్పడం కూడా ఏంటది? పరిచర్యే. పరిచర్యలో ఒక భాగం సువార్త చెప్పడం. నేను అడుగుతున్నాను, ఆంధ్రప్రదేశ్లో, ఈ ఆంధ్రప్రదేశ్ పక్కన పెట్టండి, కనీసం మన విశాఖ జిల్లాలో నేను అడుగు పెట్టలేని ఊరు మండలం లేదు, నేను అడుగు పెట్టలేని గ్రామం లేదు, నేను అడుగు పెట్టలేని కాలనీ లేదు, నేను అడుగు పెట్టలేని గడప లేదని చెప్పగలుగుతామా? కానీ ఒక దైవజనుడు తెలుసండి, ప్రేమసాగర్ గారైన దైవజనుడు కొండల్లోకి వెళ్ళి చుట్టుపక్కల దరిదాపు ఒక 25-30 కిలోమీటర్ల వరకు ఎక్కని కొండ లేదంట, తొక్కని గడప లేదంట ఆయన. మళ్ళీ ఏంటవి కొండలు ఎక్కి రోడ్లు లేవండి, పైకి ఎక్కడం దిగితే చాలాసార్లు జారిపోయి పడిపోయాడంట. ఒకసారి అయితే ఏదో జంతువు ఆయన మీద దాడి చేసిందంట. ఒకసారి నక్సలైట్లు దారిలో పట్టి కొట్టేసారంట, దారిలో పట్టుకుని కొట్టేశారంట ఆయన. ఏంట్రా నువ్వు యేసుప్రభు గురించి చెప్తున్నావు ఇక్కడ కొట్టేశారంట. ఆ రక్తపు షర్టుతో ఆయన వచ్చి చాటుగా వచ్చి షర్ట్ని అక్కడ తీసేసి పడేసి, మళ్ళీ నా భార్య చూస్తే ఏమన్నా బాధపడుతుందని షర్ట్ పడేసి మళ్ళీ వచ్చి ఏమెరగనట్టు అవతల నుంచి వెళ్ళి షర్ట్ ఒకటి తెచ్చేసుకుని వేసేసుకుని ఏమెరగనట్టు బయట నుంచి వచ్చాడంట ఆయన. ఎంత భారంతో బతికారండి సేవ అంటే వాళ్ళు, ఎంత మంటతో బతికారండి సేవ అంటే వాళ్ళు. మనం చిన్న రాయి తగలగానే చూడు ఫోటో తీసేయి, చూడు 10 రోజులు రెస్ట్. కొండల మీద నుంచి ఎన్నోసార్లు పడిపోయాడంట, నీళ్లు లేవంట, తాగడానికి నీళ్లు లేవు. మళ్ళీ ఆ కొండల ప్రాంతంలో నీళ్లు తాగితే ఏమవుతుందో తెలుసు కదా మీకు, జ్వరాలు వచ్చాయంటే ఇంకా 10 రోజులు 20 రోజులు వదలు. ప్రేమసాగర్ గారి గురించి ఆ ప్రాంతం అంతా చెప్పిన మాట ఏంటంటే తెలుసా, ప్రేమ కలిగిన దైవజనుడు అని చెప్పారు. నేను వినలేదండి ఆయన సాక్ష్యం నిజంగానే. వేరొకళ్ళు అంటే ఆ సాక్షి మాకు చెప్పారు.
అద్భుతమైన దైవజనుడు దేవరాపల్లిలో చేస్తున్నాడు. ఈ దేవరాపల్లి కదా, అక్కడ ఉంటుంది ఇంకో దేవరాపల్లి. ఎక్కలేని గడప, అది రోడ్లు కాదండి, సిమెంట్ రోడ్లు ఉన్నాయి వెళ్ళం మనం. బ్లాక్ దిగి ఇంకో బ్లాక్లకి వెళ్ళం మనం. కొండలు దిగి కొండలు ఎక్కి కొండలు దిగి, ఒక ఇల్లు ఇంచుమించు 3 కండలు అవతల ఉండవు. ఒక కొండ 7 కిలోమీటర్లు ఉంటుందంట. ఒక కొండ ఎక్కి దిగడానికి 7 కిలోమీటర్లు అంట. అలాంటిది 3 కొండలు, 4 కొండలు, 5 కొండలు ఎలా ఎక్కుతారండి? 25 కిలోమీటర్లు ఎలా వెళ్తారండి? సంఘం వచ్చిన పని మర్చిపోయింది కాబట్టి పరిచర్య మానేసింది. సువార్త చెప్పడం కూడా ఒక పరిచర్యే, ఇక్కడ పరిచర్య చేయడం కూడా ఒక పరిచర్యే, ప్రార్థన చేయడం కూడా అది ఒక పరిచర్యే. చేస్తున్నావా పరిచర్య? నీ తరపున ఓ గృహ కూడికలు పెట్టగలుగుతున్నావా? నీ తరపున సువార్త కూడికలు నీ ఇంటి ముందు జరిపించగలుగుతున్నావా? కనీసం ఒక్కరికైనా సువార్త చెప్పించగలుగుతున్నావా? ఎందుకు ఇంకా ఇల్లు ఎందుకు? నీ బైక్ ద్వారా దేవుని పని నేను చేయగలుగుతున్నాయి, ఇంకెందుకు బైక్ ఎందుకు? నీకున్న ఆరోగ్యాన్ని బట్టి ఎంత పరిగెడుతున్నావు, ఇంకెందుకు ఆరోగ్యం నీకు? హాస్పిటల్కి వెళ్తే ఉపవాసాలు ప్రార్థనలు చేసేయండి అని కనబడిన ప్రతి దైవజనుడికి ప్రేయర్ రిక్వెస్ట్లు ఇచ్చేస్తావు. టీవీలో వచ్చిన దైవజనులకి ఫోన్ నెంబర్ ఇచ్చేసి రిక్వెస్ట్లు ఇచ్చేస్తావు. నేను గ్యాస్ లీక్ అయిపోయి కాలిపోయినప్పుడు మా అమ్మగారు కొంతమందికి ఫోన్ చేసేది, నేను కూడా ఫోన్ చేశాను జైపాల్ గారికి. చేసేసి పాస్టర్ గారు ఇలా కాలిపోయినంటే బాధపడకపో ప్రార్థన చేద్దాం. ఎందుకు కాలిపోయిన నిన్ను మళ్ళీ బతికించడానికి ఎందుకు ప్రార్థన చేయాలి? బ్రతికితే ఏం చేస్తావు? ఏం చేస్తాను? నష్టం కలిగిస్తాను, నాకు నచ్చినట్టు బతుకుతాను, ఇంకెందుకు ఆ జీవితం? హల్లెలూయా. ఈ లోకంలో అందరూ తృణీకరిస్తున్నారంటే కానీ దాని అర్థం దేవుడు నిన్ను సెలెక్ట్ చేయడానికి నువ్వు దగ్గర పడుతున్నావని. ఆమేన్. శ్రమలన్నీ వస్తున్నాయంటే నువ్వు నలగాలి, నువ్వు పరిమళ వాసన వెదజల్లాలి. ఆమేన్. నువ్వు ఇంకా పరిచయం నలుగుతున్నావంటే ఏం రావాలి నీలోంచి? పరిమళ వాసన. Praise the lord. పరిమళ వాసన వెదజల్లకుండా దేవుని చిత్తం సంపూర్ణం అవ్వదు. చదవండి ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 1వ వచనం. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోండి. ఎందుకు ప్రియులైన పిల్లల వలె నడుచుకోవాలంటే? ఎందుకు నడుచుకోవాలి? ఎప్పుడు ప్రియులం అవుతాం, ఎప్పుడు దేవునికి పిల్లలం అవుతాం అంటే అక్కడ అన్నాడు, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించాడు, దాని కొరకు తన్ను తానే దేవుడికి ఒక అర్పణగా బలిగా అప్పగించుకున్నాడు. ఎందుకంటే పరిమళ వాసనగా మనము ఉండుటకు, మనము పరిమళ వాసనగా ఉండుటకంట, పరిమళ వాసన వెదజల్లడానికంట మన కోసం తన్ను తాను అర్పించుకున్నాడు. పరిమళ వాసన వెదజల్లడానికి నువ్వు నలిగిపోవాలి. ఎప్పుడైతే పరిమళ వాసన వెదజల్లుతావో ప్రియులైన పిల్లలని దేవుడు చెప్తున్నాడు మనకి. అక్కడ అంటాడు, మీరును ప్రేమ కలిగి. ఇవన్నీ ఎలా చేయాలి? ఇష్టపూర్వకంగా చేయాలి. ఎలా చేస్తాం మనం? ఇష్టపూర్వకంగా చేద్దామా? సణుక్కుంటూ గొణుక్కుంటూ చేద్దామా? ఎన్నిసార్లు ఇంటికి వెళ్ళినా, ఎన్నిసార్లు ఇంట్లో సామాన్లు తెచ్చినా, ఎన్నిసార్లు బజారుకి వెళ్ళినా వెళ్తానే ఉంటాం, చేస్తానే ఉంటాం, అవుతానే ఉంటాం. కానీ చర్చి దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఎందుకు అంత సణుగుదల, ఎందుకు అంత గొణుగుదల, ఎందుకు అంత చిరాకు నీకు? ప్రాణం ఇచ్చాడనా, జీవం ఇచ్చాడనా, నీకు మార్గం వేశాడనా, నీకోసం జీవ కిరీటాన్ని సిద్ధపరుస్తున్నాడనా, పరలోకాన్ని సిద్ధపరుస్తున్నాడనా? సంఘానికి ఉన్న ఒకే ఒక ఆశీర్వాదం ఏంటంటే ప్రభు కోసం నలిగిపోవడమే ఆశీర్వాదం. ప్రభు కోసం నలగాలి. నలుగుతున్నావా? వచ్చి వెళ్ళిపోతున్నావా? నలుగుదాం, పరిమళ వాసన వెదజల్లుదాం, పరిచర్యలో ఉందాం, దావీదులుగా మారి దేవుని వంటి వారిగా మారుదాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.